హలో హాయ్ నమస్తే, welcome to my channel Kutti and Nani's lifestyle. So మన ఛానల్లో వీడియోస్ పెట్టక చాలా రోజులు అయిపోయిందండి. సో మరియు వ్లాగ్తో అయితే ముందుకు వచ్చేసాను. ఈ వ్లాగ్ ఏంటంటే యాక్చువల్గా నా షార్ట్ వీడియోస్ చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను హాలిడేస్ కాబట్టి. సో మా హస్బెండ్ కూడా ఉన్నారు కాబట్టి కొన్ని రోజులు అమ్మ వాళ్ళ ఇంట్లో టైం స్పెండ్ చేద్దామని అయితే వచ్చాము. సో రీసెంట్గా అయితే నేను పెట్టాను అమ్మ వాళ్ళ గృహప్రవేశము, బిఫోర్ గృహప్రవేశం హోమ్ టూర్ అంతా కూడా. సో కొంచెం ఇంట్లోకి ఫర్నిచర్ కావాలని షాపింగ్కి అయితే వెళ్ళాము. So sofa set and mattresses కావాల్సి ఉన్నింది. సో వాటి కోసం అయితే షాప్కి వెళ్ళామండి. అండ్ సో చాలా వరకు చూసాము. మన బడ్జెట్లోనే పలమనేరులో అయితే మేము కొన్నాము ఇది సోఫా సెట్ మ్యాట్రసెస్ అయితే. సో చాలా వరకు చూసాము, అన్నీ కూడా బాగుంది. సో బడ్జెట్ని బట్టి ఇంక మనము కొనుక్కోవాలి కాబట్టి మా బడ్జెట్లో మా ఇంటికి అండ్ మా హాల్కి సరిపోయేలాగా అయితే చూసుకున్నాము. అండ్ ఫస్ట్ టైం నేను కూర్చున్నాను కదండి, మేబీ అదే సెలెక్ట్ చేస్తామని అనుకునిందంటే అన్నిట్లో నాకు అది ఆ ఎల్ షేప్ది కొంచెం నచ్చినట్టు అనిపించింది. ప్లస్ మా హాల్కి బాగా సెట్ అవుతుంది అనిపించింది. సో ఫైనల్గా అన్నీ అయితే చూసాము, quality wise and shape wise అవ్వచ్చు, అండ్ మా హాల్కి తగ్గట్టుగా కలర్ కాంబినేషన్ అవ్వచ్చు, అండ్ ప్రతిదీ అండ్ మెయిన్గా మన బడ్జెట్ అన్నీ చూసుకొని అయితే ఫైనల్గా ఇదైతే సెలెక్ట్ చేసాము. సో వాడైతే ఎంఆర్పి దాని మీద ఫార్టీ ఎయిట్ థౌజండ్ ఇచ్చాడు. సో ఫైవ్ సిక్స్ సీట్ అంటే five long seaters, two short seaters and extra two benches లాగా అండ్ వన్ టీపాయ్ టేబుల్, మొత్తం సెట్ వచ్చి ఫార్టీ ఎయిట్ వేసారు దాని మీద ఎంఆర్పి. బట్ చాలా వరకు తగ్గించారులేండి, మనం ఎక్స్పెక్ట్ చేయని దానికంటే తగ్గించారు. సో మా బడ్జెట్లో మాకైతే అనిపించింది. సో ఫైనల్గా సోఫా అయితే అది సెలెక్ట్ చేసేసాము. అండ్ ఇంకా మ్యాట్రసెస్ అయితే టూ కావాల్సి ఉన్నింది, టూ బెడ్రూమ్స్ ఉన్నింది. సో వరల్డ్ దగ్గర ఇంకా కాట్స్ కొంచెం కొత్తగా చేయించారు కాబట్టి వాటికి తగ్గట్టుగా తీసుకుందామని అయితే, అంటే బెడ్రూమ్స్ తగ్గట్టుగా కాట్స్ అయితే చేయించారండి డైరెక్ట్గా కొనుక్కోకుండా. సో మ్యాట్రసెస్ అలా డైరెక్ట్గా దొరకలేదు, మనం ఇంచెస్ చెప్తే దాన్ని బట్టి ఆర్డర్ ఇచ్చి చేయిస్తామన్నారు. సో మీరు ఏ కంపెనీ ఏ మోడల్లో కావాలంటే అదే ఆ ఇంచెస్లో మీ లెంత్కి తగ్గట్టుగా చేయిస్తామని అయితే చెప్పారు. సో అదే చెక్ చేస్తున్నాము. సో ఫైనల్గా ఒకటి సెలెక్ట్ చేసేసి ఆ ఇంచెస్ అది చెప్పేసి వచ్చేసాము. నెక్స్ట్ డేకి డెలివరీ ఇస్తామన్నారు. సో మ్యాట్రసెస్ అయితే ఇంకా రాలేదండి, సోఫాస్ అయితే వచ్చేసింది. సో మ్యాట్రసెస్ కొంచెం బయట నుంచి రావాలి, ఆ సైజు ఒక టూ డేస్ పడుతుందన్నారు. సర్లే అన్నాము. సో సోఫాస్ అయితే వచ్చేసింది. బట్ కలెక్షన్ అయితే చాలా బాగుందండి పలమనేరులో. అండ్ మేము కూడా ఫస్ట్ టైమే విజిట్ చేసింది, అంటే మాకు ఎప్పుడూ అవసరం రాలేదండి కొనడానికి. అండ్ చిన్నగా డైనింగ్ టేబుల్ ఒకటి చూసాము. సో అంటే డైనింగ్ హాల్లోకి సరిపోయేలాగా, యాక్చువల్గా ఇప్పుడు సరిపోయింది, అక్కడ టేబుల్ అవసరం ఉండదు, కానీ జస్ట్ ఫుడ్ ఐటమ్స్ పెట్టుకోవడానికంటూ ఉండాలి మనం తినకపోయినా అన్నట్టుగా చూసాము. సో సర్లే ఇది రెండు ఫైనలైజ్ అయ్యాక మళ్ళీ చూద్దామని అయితే ఈ రౌండ్ టేబుల్ని అయితే చిన్నదిగా చూసాము. ఫైనల్గా డిసైడ్ చేద్దామని మళ్ళీ అయితే ఏం డైనింగ్ టేబుల్ డిసైడ్ చేసుకోలేదండి.
అండ్ ఫైనల్గా షో సోఫా అయితే వచ్చేసింది. సో ఇంట్లో కూడా పెట్టేశాము. సో నేను అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వెళ్ళేసరికి అమ్మ వాళ్ళు ఒకసారి హోమ్ టూర్ చేసేసి అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకు మీతో అంటే చెప్పాను ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో, చాలా అసలు ఈ స్టేజ్లో ఉన్నాము, ఇంతకుముందు మా స్టేజ్ మేము ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నామో చూసుకుంటే అంటే I feel proud of that. ఎందుకంటే ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వితౌట్ ఎనీ వన్స్ హెల్ప్ మేము ఇక్కడ దాకా వచ్చాము. చెప్పాము కదండి, మా బ్రదర్స్ సిస్టర్స్, మా అమ్మాయి, ఇంకెవ్వరు మాకు బయట వాళ్ళు సపోర్ట్ లేదు. సో ఏ చిన్నది ఇంటికి తీసుకున్నా చాలా గ్రేట్గా అనిపిస్తుంది. సో అలా ఉంది, ఇలా వచ్చాము అన్నట్టు, అందుకే ఆ హ్యాపీనెస్లో ఇది షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఫైనల్గా ఆ సోఫా అయితే సెట్ చేసేసామండి, తీసేసుకున్నాం, ఫైనలైజ్ చేసేసాము. సో అది ఇంటికి కూడా వచ్చేసింది. యాక్చువల్గా త్రీ ఫోర్ త్రీ డేస్ ముందే ఈ వీడియో షూట్ చేశాను, బట్ అప్లోడ్ పెట్టలేదు. ఇప్పుడు కుదురుతుంది, పెడుతున్నాను. అండ్ ఇదైతే పలమనేరులో ఉందండి, పలమనేరు గుడియాతం రోడ్లో. అండ్ షాప్ పేరు కూడా పెడుతున్న గ్లోబల్ ఫర్నిచర్స్. కలెక్షన్ అయితే చాలా కొత్త, అంటే ఇప్పటికీ తగినట్టు ఇప్పుడు హౌసెస్కి తగినట్టుగా ట్రెండీగానే ఉంది. సో క్వాలిటీ వైజ్ కూడా బాగానే అనిపించింది. అంటే మన బడ్జెట్ని బట్టి క్వాలిటీ ఉంటుంది కదండి, సో చూసి తీసుకోవాలి మనము. సో ఇన్ కేస్ ఎవరికైనా చూడాలనిపిస్తే వెళ్ళి చూడండి, బాగుంది, కలెక్షన్ బాగానే ఉంది, తీసుకోవచ్చు. అండ్ అండ్లో బడ్జెట్ నుండి హై బడ్జెట్ వరకు ఉంది. అండ్ ఇంతే అండి, మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. వెళ్ళి ఫైనలైజ్ చేసేసాం. నెక్స్ట్ డేకి వాళ్ళు అయితే డెలివరీ ఇచ్చారు. సో తమ్ముడు వెళ్ళి అక్క వాళ్ళని వెళ్ళి, అక్క వాళ్ళ బంగారుపాలెంలో ఉంటే అక్కడ నుంచి తీసుకొచ్చాడు. సో నేను మా ఆయన అమ్మ వాళ్ళ ఇంటి నుంచి షాప్ దగ్గరికి వెళ్ళిపోయాం. సో అందరు కలిసి సెలెక్ట్ చేసేస్తే ఇంటికి అయితే వెళ్ళిపోయామండి. Thank you for watching. Please do like, share and subscribe.